నమస్తే, welcome to TV999 news. SC వర్గీకరణకు వ్యతిరేకంగా జమ్మలమడుగు పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మాల మహానాడు సంఘాలు నిరసన తెలిపాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు రామాజీ మాన్యుయల్, అన్నవరపు కిషోర్ వర్గం, కడప జిల్లా మాల మహానాడు ఉపాధ్యక్షులు బిర్రు చిన్నయ్య, ఆర్వీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి కేసీ పాములేటి రాజశేఖర్, అవిసా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
వస్తుంది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని పునరాలోచించాలా? ఎప్పుడైనా భారత రాజ్యాంగ ఆర్టికల్ 341 ప్రకారము కలిసి ఉండాలా అనేది ఉంది. అది ఇది పూర్తిగా రాజ్యాంగానికి విరుద్ధము. ఇది ఈ రాష్ట్రంలో అయితేనేమి, ఈ దేశంలో అయితేనేమి పరిపాలనను ఏదైతే ఎన్నికల వాగ్దానంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ హామీలు ఇచ్చినారో ఆ హామీలు అమలు చేయలేకపోయి ఇది ఒక ఈ మైండ్ డైవర్ట్ చేసేదానికే ఈ వర్గీకరణ అంశాన్ని తెచ్చి ముందు పెట్టారని మేము అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే సూపర్ 6లో 3 డక్అవుట్ అయినాయి, ఒకటి రన్అట్ అయింది. అది ఇంకా అంపైర్ ఇయ్యలే, అది డక్అవుట్, అది రన్అవుటా లేకుంటే విన్నా అనేది. ఇది ఒకటి ఫెయిల్యూరు. అటు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఫెయిల్యూరు. ఇవన్నీ జనాలలో వ్యతిరేకత వచ్చింది కాబట్టి అది కప్పిపుచ్చుకునే దానికోసం ఈరోజు వర్గీకరణ అంశాన్ని తెచ్చిపెట్టారు. నేను ఒక్కటే చెప్తాను మాదిగ సోదరులకు, అయ్యా ఆ రోజు మీరు కారంచేడులో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకోండి. ఇది కాదు మనకు ముఖ్యం, సమానత్వం, స్వేచ్ఛ ఇవి ఉండాల. అవి లేకుండా వర్గీకరణ అంటే ఎక్కడ రిజర్వేషన్లు అమలవుతున్నాయి, దాని మీద పోరాడాల. ఇది పూర్తిగా మేము వ్యతిరేకిస్తాము సుప్రీంకోర్టు తీర్పును. మళ్ళీ 7 మందితో 9 మందితో, 7 మందితో కాకుండా 9 మందితో 11 మందితో మళ్ళీ ఒక కమిటీ వేసి దీన్ని పూర్తిగా విచారణ చేసి దీన్ని మళ్ళా తీర్పు ఇవ్వాలని రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. మహానాడు రాష్ట్ర అధ్యక్షుని నిన్నటి దినమున అత్యున్నత న్యాయస్థానము సుప్రీంకోర్టు వర్గీకరణ సమర్థించింది. దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు కడప జిల్లాలోని జమ్మలమడుగు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు మా నిరసన తెలియజేస్తున్నాము. గతంలో అదే సుప్రీంకోర్టు 7 మంది ధర్మాసనంతో ఈ వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పింది. మరి అదే సుప్రీంకోర్టు అదే 7 మంది ధర్మాసనం నిన్నటి దినమున అదే వర్గీకరణను సమర్థించింది. మరి దీంట్లో న్యాయస్థానాల మీద కూడా మాకు అనుమానం కలుగుతున్నాయి. ప్రజలకు, ఈ దేశంలోని ప్రజలకైతేనేమి, రాష్ట్రంలోని ప్రజలకైతేనేమి అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే ఆ రోజు అదే రాజ్యాంగ అదే ధర్మాసనము రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ఈరోజు అదే ధర్మాసనం ఈరోజు ఇదే వర్గీకరణ సమర్థించడం ఏంది అనేది.